అనకాపల్లి విజయరామరాజుపేట ప్రాంతంలో వైసీపీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ గురువారం విస్తృతంగా పర్యటించారు. అనకాపల్లి ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడుకు భరత్ కుమార్ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. నరసింగరావుపేట ప్రాంతంలో గడప గడపకు కలియ తిరిగారు.
అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల కుమార్, ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ కు ఈ ప్రాంత ప్రజలు హారతులు పట్టారు. ఈ సందర్భంగా అనకాపల్లి ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ వైసీపీ సంక్షేమ పథకాలే తమ విజయానికి బాటలుగా పనిచేస్తాయని అన్నారు. ఎక్కడ చూసినా ఫ్యాన్ గాలి వీస్తుందని అన్నారు. అనకాపల్లి వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే జగనన్న లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో A P inland waterway authority chairman Dantuluri Dilip Kumar, Y C P రాష్ట్ర కార్యదర్శి పలకరవి, అనకాపల్లి పట్టణ అధ్యక్షుడు వందపాటి జానకి రామరాజు, వైసీపీ నాయకులు పలకరవి, జాజుల రమేష్, దొడ్డి శ్రీను, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ పలక యశోద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్టణ కార్యదర్శి గైపూడి రాము తదితరులు పాల్గొన్నారు.
ఎనభై రెండో వార్డులో గడప గడప కార్యక్రమంలో ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి ముత్యాల నాయుడు గారితో కలిసి మా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఉదయం ఏడున్నర నుంచి ఈ టైం వరకు కూడా చాలా ఉత్సాహంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసి ప్రతి గడపకి వెళ్తున్నాం. ప్రతి గడపలోని కూడా అందరూ కూడా చాలా ఆనందంగా జగన్మోహన్ రెడ్డి గారు మా కొడుకులాగా లేదంటే మా మనవడిలాగా మాకు మంచి పథకాలు అందించారు, మళ్ళీ ఓటు జగన్మోహన్ రెడ్డి గారు కాకపోతే ఇంకెవరికి వేస్తాం, మేము తప్పకుండా మే పదమూడో తారీఖున ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు ఫ్యాన్ గుర్తుకేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తామని ప్రజలందరూ చెప్పడం జరిగింది. దానికి మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా మళ్ళీ అనకాపల్లిలో అసెంబ్లీలోని పార్లమెంట్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి మీడియా సోదరులకి అలాగే మా
ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే అవకాశం పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇవ్వడం, అలానే అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి యువకుడు, ఉత్సాహవంతుడు, అందరికీ కూడా సుపరిచితుడు భరత్ కుమార్ని అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది. భరత్ కుమారు ముందు నుంచి కూడా ఒక రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి తన తల్లి ధనమ్మ ఎంపీపీగా, జెడ్పీటీసీగా పదవులు చేస్తూ ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నటువంటి కుటుంబం. అటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి భరత్ కుమార్ని ఎంపిక చేయడం, భరత్ కుమార్కి ఓటేసి గెలిపించుకుంటే అతి సామాన్యుడు కూడా భరత్ కుమార్ ఇంటికి పెర్మిషన్ కూడా అక్కర్లా, నేరుగా వెళ్ళి ఆ ప్రజల తాలూకా సమస్యలు చెప్పి చక్కగా పనిచేయించుకునేటువంటి అవకాశం భరత్ కుమార్ దగ్గర ఉంటుంది. అలాగే స్థానికుడిని, చిన్న గ్రా గ్రామంలో ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని ఇప్పటికే వార్డు మెంబర్ దగ్గర నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు కూడా అనేక రకమైన పదవులు చేసుకుంటూ పట్టుకొని వచ్చినటువంటి దిగుమతి చేసినటువంటి సీఎం రమేష్ను ఓడించాలని అంటే ప్రజలు ఎవరినైతే అభిమానిస్తూ ఉన్నారో ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి ఒక యువకుడిని సీఎం రమేష్ మీదుగా పోటీకి పెట్టాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్వాగతించారు. గడిచిన ఎన్నికల్లో రెండు మార్లు ఒక నూకారి సూర్యప్రకాశరావు, ఒక అల్లు అరవింద్ ఇలానే డబ్బు ఉంది కదని చెప్పి గర్వంతో అనకాపల్లి పోటీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు విద్యుత్ కలిగినటువంటి ప్రజలు, ఎప్పుడు ఏ విధంగా బుద్ధి చెప్పాలి, ఏ విధంగా చిన్న స్థాయి నాయకుల్ని ఏ విధంగా ఆదరించుకొని స్థానికుడికి ఏ విధంగా పట్టం కట్టాలని గడిచినటువంటి ఎన్నికల్లో రెండు మార్లు ఈ ప్రజలు చూపించారు. ఈరోజు కూడా ఎక్కడి నుంచి వచ్చాడో సీఎం రమేష్, ఏడుగురు ఎమ్మెల్యేలు అంటే ఉమ్మడి పార్టీల నుంచి మూడు పార్టీల నుంచి ఎంపిక కాబడినటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ అయినటువంటి అభ్యర్థుల్ని పెట్టుబడి పెట్టేదానికి సీఎం రమేష్ని విమానాల మీద దిగుమతి చేసుకొని డబ్బు సంచులు కుమ్మరించుకొని ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. వాడిచ్చేటువంటి డబ్బుకి ఎక్కడా కూడా ఏ అక్క చెల్లెమ్మ కూడా కక్కుర్తి పడేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే ప్రతి అక్క చెల్లెమ్మ కూడా వాళ్ళకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మా జగన్ ఇచ్చినటువంటి మాకు అందించినటువంటి సంక్షేమ పథకాలు లక్షలాది రూపాయలు మా ఖాతాల్లో ఉన్నాయి, అడుక్కుంటే మీకే మీకే ఇస్తాం, మీ డబ్బు గురించి కూడా ఎవరు చూడ చూసే పరిస్థితి లేదని చెప్పి అక్క చెల్లెమ్మలు కానీ ఈరోజు అవ్వాతాతలు చూసాం. ఒకటో తారీఖున సూర్యోదయం కాకముందే తీసుకోవాల్సినటువంటి పెన్షన్లు ఈరోజు సచివాలయం దగ్గర పడిగాపులు కాసుకొని ఉదయం వెళ్ళినటువంటి వారు మధ్యాహ్నం వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి అనేకమైనటువంటి సంస్కరణలు, సంస్కరణలో భాగంగానే వాలంటరీ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ దగ్గర ప్రతిరోజు ప్రతి నెల కూడా ఒకటో తేదీన, అది పండగ దినమైనా సెలవు రోజైనా సరే ముందు రోజున డబ్బులు తెచ్చుకొని దగ్గర ఉంచుకొని సూర్యోదయం కాకముందే తలుపు తట్టి అవ్వతాతల్ని అక్క ఆ పెద్దమ్మల్ని ఆప్యాయంగా పలకరించుకుంటూ, ఆ వికలాంగ సోదరుల్ని ఆప్యాయంగా పలకరించుకుంటూ జగనన్న ఇచ్చినటువంటి పెన్షన్ డబ్బులు మీ ఇంటికి తీసుకొచ్చామని చెప్పి వాళ్ళ చేతుల్లో పెట్టేటప్పుడు వాళ్ళ పొందినటువంటి అనుభూతి. మరి ఈరోజు ఈ రోజు నాలుగో తారీఖు ఇప్పటికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఒకటో తారీఖున వచ్చినటువంటి పెన్షన్లు కేవలం చంద్రబాబు నాయుడు సెంట్రల్ ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేయడం వల్ల వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టేటువంటి పరిస్థితిని చూసాము. జన్మభూమి కమిటీని మళ్ళీ తీసుకొస్తారట, అధికారంలోకి వస్తే దోచుకునే కార్యక్రమాలు చేస్తారట. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు చేసి చెప్పినటువంటి మాటలకి ఎంత తేడా ఉందో ఇప్పటికే వృద్ధులు కానీ, వికలాంగ సోదరులు కానీ, వితంతు అక్క చెల్లెమ్మలు కానీ ఇప్పటికే గమనించారు. ఇప్పటికే మీడియాలో చూస్తున్నాం.